Hi, Chalavadi Yoga healthy ఫుడ్కి స్వాగతం అండి. ఇవాళ చూపిస్తున్నా చూడండి రెడ్ రైస్. దీంట్లో కొంచెము మినపప్పు, శనగపప్పు వేసి మిక్సీ పట్టుకొని పిండి చేస్తున్నానండి. వీటిని నవారా రైస్ అంటారు. దీనికి ఒక పేరు కూడా ఉందండి, నివారణ అని కూడా. చూడండి, దాంతో మనం ఇట్లా పిండి పట్టుకొని చూపిస్తున్నాం. మన వైట్ రైస్ అయితే మనకి ఎమ్మంటనే అరిగిపోయి షుగరు అట్లా వస్తుందంటున్నారు కండి. ఈ రైసు ఇట్లా ఉపయోగించుకోవచ్చండి అట్టుకి. ఇది మన వైట్ రైస్ అయితే తెల్లగా ఉంటుందండి. ఇది కొద్దిగా గోధుమ వన్న నిండు కలర్లో ఉంటుంది. ఈ రెడ్ రైస్తో తినటం వల్ల షుగర్ కూడా ఉండదండి. అన్నం కూడా వండుకొని తినొచ్చు. వేరే వీడియోలో చెప్తానండి ఆ బియ్యం విశిష్టత. చూడండి, ఇట్లా ఈ అట్టు మీద మళ్ళీ ఈ అట్టే మంచిదంటే మళ్ళీ దీని మీద మనం తురుము పట్టుకొని క్యారెట్టు, కరివేపాకు, కొత్తిమీర, అల్లము, జీలకర్ర, లైట్గా ఆనియన్ వేసానండి. మొలకలు కూడా ఉన్నాయండి దీంట్లో. ఈ ఒక్కటి తింటేనే మనకి కడుపు నిండుతుందండి. చూడండి, మొలకలతో నవారా రైస్ అట్టండి. ఎంతో హెల్దీ అయిన ఈ అట్టు చూడండి. నచ్చితే కనుక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ట్రై చేసి చూడండి. డీమార్ట్లలో అట్లా దొరుకుతున్నాయండి ఈ రైసు. ఎంతో మంచిదండి. మన అట్టు రెడీ అయిపోయిందండి. ఇట్లా మూత పెట్టి ఒక 5 నిమిషాలు సన్న సెగ మీద ఉంచుదామండి. మన రెడ్ రైసు రెడీ అయిపోయింది. సర్వ్ చేసుకోవటమేనండి. బాయ్.